మౌలిక వసతుల అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా పనిచేస్తుందని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి స్పష్టం చేశారు. మార్కాపురం పట్టణంలోని విజయ టాకీస్, రాజలక్ష్మి కాలనీ మరియు కోహినూరు రెస్టారెంట్ పక్కన వీధిలో సీసీ రోడ్ల నిర్మాణానికి నిర్వహించిన శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల మాట్లాడుతూ పట్టణ అభివృద్ధిలో భాగంగా ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. సీసీ రోడ్ల నిర్మాణంతో కాలనీవాసులకు మెరుగైన రవాణా సౌకర్యాలు లభించడమే కాకుండా వర్షాకాలంలో నీరు నిలిచే సమస్యలు, బురద ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయని అన్నారు. ప్రజల అవసరాలను నేరుగా తెలుసుకుని వారికి అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడుతున్నామని చెప్పారు. మార్కాపురం పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లడమే తమ లక్ష్యమని, రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ నాయకులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.